అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్. ఈరోజు ఉన్నమాట, మొన్న ఆదివారం నాడు ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ని ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఈ మధ్య మనం చూస్తున్నాం, ఐపీఎస్ అధికారులు అంతకుముందు ముంబై నుంచి నటి జత్వాని ఆమెను ఎలా తీసుకొచ్చారు అన్న దాని మీద మనం చాలా వార్తలు చూసాము, వీడియోలు చూసాం. ఆమెను అక్రమంగా అరెస్ట్ చేసిన విధానం, దాన్ని రికార్డ్ చేయకుండా కూడా, అనుమతి లేకుండా కూడా ముంబై వెళ్ళి ఆమెను తీసుకొచ్చి రూల్స్ ని అతిక్రమించారని చెప్పి సస్పెండ్ చేయడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు కూడా pv sunil kumar గారిని కూడా సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేయడమే కాదు, రఘురామకృష్ణరాజు గారు ఆయన మీద కొన్ని అభియోగాలు చేశారు. దాని మీద 17A కింద గవర్నమెంట్ పర్మిషన్ కూడా తీసుకున్నారు. ఆయన్ని విచారించడం కోసం 17A అనుమతులు తీసుకున్నారు అన్నమాట. చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారి దగ్గర అనుమతులు తీసుకోవడం జరిగింది. sunil kumar గారు ఏం నేరం చేశారు? ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది దాని గురించి. అది మాజీ ఐపీఎస్ అధికారి, ఒకప్పుడు పెద్ద ఐపీఎస్ అధికారి, ఆయన వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో నాయకుడిగా చలామణి అవుతున్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఆయన ఈయన వెనకేసుకొని రావటం ఇప్పుడు మొత్తం రాష్ట్రం మొత్తం మీద దళిత కులాల్లో పెద్ద చర్చ జరుగుతుంది. దళితులకి కులం కార్డుని వాడుకుని, అంటే వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు ఆ పేదరికం నుంచి వచ్చి ఆ కులం నిచ్చెన మెట్ల మీద నుంచి పైకెక్కి ఉన్నతమైనటువంటి శిఖరాలకి వెళ్ళిన వాళ్ళు కూడా ఈ రోజు కులం దళితులం, కులం దళితులం అని చెప్పుకుంటున్నారు. నిజంగా చెప్పుకోవాలంటే ఈ రోజు ఎంతో మంది దళితులు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పాలవుతున్నారు, పేదరికంలో మగ్గిపోతున్నారు. ప్రభుత్వాలు వచ్చి వాళ్ళకి రావాల్సినటువంటి హక్కులను కూడా రానివ్వకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రభుత్వం మారినప్పుడు చాలా అన్యాయానికి గురవుతున్నారు. గత 5 సంవత్సరాలు ఎస్సీ సప్లాన్ సరిగ్గా ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు, ఎస్సీలకి చాలా అన్యాయం జరిగింది. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఎప్పుడు కులం కార్డు ఎవరు వాడారు? ఇప్పుడు ప్రత్యేకించి ఒక పెద్ద ఐపీఎస్ ఆఫీసర్ గారికి అన్యాయం జరిగింది, సస్పెన్షన్ చేశారు కాబట్టి ఆయన తరపు నుంచి వచ్చి ఇప్పుడు ఎస్సీలకి అన్యాయం జరిగింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విషయాలన్నీ మాట్లాడుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ప్రధానంగా చూసే వాళ్ళందరూ లైక్ చేసినట్టయితే ఇది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అది నా రిక్వెస్ట్ ఏంటంటే కొంతమంది చూసేలాగా ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఇటువంటి అభిప్రాయాలు మాకు తెలియజేయాలనుకున్న కామెంట్ రూపంలో తెలియజేయండి. sunil kumar గారు, ఆయన ఒక ఐపీఎస్ అధికారి, గతంలో 5 సంవత్సరాలు పెద్ద పదవులు చేశారు, సిఐడి చీఫ్గా చేశారు. ఆ తర్వాత మరి ఈరోజు ఇంకా పోలీస్ బాస్ అవ్వడానికి రెడీగా ఉన్నారు, కరెక్టే. అలాంటి పరిస్థితుల్లో ఆయన మీద వచ్చినటువంటి అభియోగం ఏంటంటే, ఒకవేళ రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి కస్టోడియల్ టార్చర్కి గురి చేసి మరి ఆ వీడియోలు తీసి ఎవరో పెద్దలకి, ఆనాటి ప్రభుత్వ పెద్దలకి చూపించి ఇవన్నీ చేశారు. అది దాని వెనకాల sunil kumar గారు ఉన్నారని చెప్పేసి అభియోగం ఈయన మీద ఉంది. అది మనం చూసాము. ఒకవేళ ఆ కేసులో ఏమైనా ఈయనకి బ్యాడ్ వస్తుందేమో అని చెప్పేసి అనుకున్నాం. కానీ నిజానికి ఇప్పుడు అధిక పక్కా ఆధారాలతో ఆల్ ఇండియా సర్వీస్ రూల్స్ అతిక్రమించినటువంటి కేసు. ఒక ఐపీఎస్ అధికారి అంటే 24/7 ఆల్ ఇండియా సర్వీస్ రూల్స్ కి లోబడి పనిచేయాలి. అఖిల భారత సర్వీస్ రూల్స్ అనేది వాళ్ళకి ఆ విధంగా ఉంటాయి. ఖచ్చితంగా ఈ దేశం విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఏ అధికారి అయినా పై అధికారికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. అలాంటిది దీని మీద అభియోగం ఏంటంట, పర్మిషన్ లేకుండా విదేశాల పర్యటన చేశారు. అలాగే ఒక దేశం వెళ్తానని పర్మిషన్ తీసుకొని మరో దేశంలో పర్యటన చేశారు. అంటే పర్మిషన్ అనుమతులు ఒక దేశం వెళ్తున్నానని అనుమతులు తీసుకొని ఇంకో దేశంలో పర్యటన చేశారు. అది చూస్తే అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఖచ్చితంగా ప్రాసిక్యూట్ చేయాల్సినటువంటి విషయం. అది దేశ భద్రతకు సంబంధించినటువంటి ఇవన్నీ అంశాలు, చాలా సీరియస్ అంశాలని వాళ్ళు అభియోగాల్లో ప్రస్తావించారు. ఎందుకంటే చాలా సెన్సిటివ్ సమాచారం వీళ్ళ దగ్గర ఉంటుంది ఐపీఎస్ అధికారులు అంటే. కాబట్టి ఆ సెన్సిటివ్ సమాచారం అనేది ఉంటే విదేశాలకు వెళ్ళేటప్పుడు ఇంటెలిజెన్స్ మన మీద నిఘా అనేది ఉంటుంది. మరి పై ఆఫీసర్కి తెలియజేస్తే మీరు ఎక్కడున్నారో ఏంటో అనేది ఒక నిఘాలో ఉంటారు. కాకపోయినట్టయితే ఇంకెవరైనా సరే ఎలా నేరాలు చేసి చాలా మంది దేశాలు విదేశాల్లోనూ అక్కడ ఇక్కడ ఉంటున్నారు. అలాంటి వాళ్ళు ఉపయోగించుకోవచ్చు, వాళ్ళ చేతికి చిక్కొచ్చు, ఏమైనా జరగచ్చు. ఈ దేశం తాలూకా అధికారి, పై అధికారి అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళాలంటారు సొంత పని మీదే అని. ఇప్పుడు దాన్ని ఇప్పుడు అందరూ ఓన్ చేసుకొని ప్రతిపక్షంలో కానీ లేకపోతే ప్రతిపక్షం సంబంధించినటువంటి సాక్షి మీడియా కానీ ఏం చెప్తున్నారు, సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకుని వెళ్తే వీళ్ళకేంటి బాధ అని అడుగుతున్నారు. అసలు సర్వీస్లో ఉంటప్పుడు చెప్పకుండా ఎందుకురా బాబు వెళ్ళారు మీరు, అలా చెప్పకుండా వెళ్ళకూడదు, ఇక్కడ సర్వీస్ రూల్స్ ఉన్నాయి, వాటిని అతిక్రమించకూడదు అని అంటే దళితులు కాబట్టి వేధిస్తున్నారు అంటారు. దళితులు కాబట్టి వేధించడం ఏంటి? ఆ విధంగా ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ గారు తెలంగాణలోంచి గళం విప్పి ఇప్పుడు సోషల్ మీడియాలోనూ అతను వాయిస్లు వినిపించి అటు ట్వీట్లు చేస్తున్నారు, ఇటేమో మళ్ళీ యూట్యూబ్లో వీడియోలు కూడా చేశారు. ఏంటంటారు ఆయన? ఇంతవరకు బాగానే ఉంది, ఈ ప్రభుత్వం వచ్చాకే దళితులు కదా, ఒక దళిత అధికారి ఆయన రేపు ఈ రాష్ట్రానికి పోలీసు బాస్ అవుతారు, అంత పెద్ద అవకాశాన్ని రానివ్వకుండా చేయటం కోసమే, దళితుల్ని ఎదగనివ్వకుండా చేయటం కోసమే అని చెప్పి ఆయన చెప్తున్నారు. అందుకే ఈయన మీద అభియోగాలు మోపి సస్పెన్షన్ చేశారు. ఇదేం కాదు, అసలు సర్వీస్ రూల్స్ ఏం కాదన్నట్టు చెప్తున్నారు. ఏకంగా ఆయన కోడిగుడ్డు మీద ఏకలు అంటున్నారు. అంటే అఖిల భారత సర్వీస్ నిబంధనలన్నీ ఏమీ లేవంట, మాకైతే వర్తించవు అన్నట్టు మాట్లాడుతున్నారు. పేదవాడు దళితుడు ఒక్కడిని చేసి అందరూ కలిసి ఆయనకి ఇంత అన్యాయం చేస్తారా, నేను ఆయనకి మద్దతుగా వస్తున్నాను అని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆ విధంగా వస్తే చాలా హర్షించాల్సినటువంటి విషయం. ఎందుకంటే చాలా జరిగాయి. ప్రవీణ్ కుమార్ గారికి తెలియదా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో ప్రవీణ్ కుమార్ గారికి తెలియదా? ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఏం చేశారు? ఒక డాక్టర్ తన ప్రాణాలకు తెగించి కరోనా సమయంలో సర్వీసులు అందించే డాక్టరు పీపీ కిట్లు లేవు, మాస్కులు లేవు అని అడిగిన పాపానికి ఆయన్ని పెడరెక్కలు విరిచేసి వెనక్కి కట్టేసి బట్టలు ఊడదీసి రోడ్డు మీద వేసి, కారు రోడ్డు మీద ఎండ వేడికి కాలిపోతుంటే అక్కడ రోడ్డు మరి పోలీసులే తీసుకొచ్చి ఈడ్చుకొచ్చి పడేశారే. ఆ వీడియోలు కూడా అందరం చూసాం. మరి అప్పుడు ఎవరు? అప్పుడు ఈయన ఐపీఎస్ అధికారి కదా, విదేశ పర్యటనలో ఉన్నారా అప్పుడు? ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఏం చేశారు అప్పుడు? ఎందుకు వెనకేసుకొని ఒక దళితుడికి అన్యాయం జరుగుతుంది, ఒక దళిత డాక్టర్కి అన్యాయం జరుగుతుంది, ఆయనకి ఒక్కడిని చేసి ఇంత చేస్తారని ఆయనకి ఎవ్వరూ లేరు, ఎవరు అడిగేవారు లేరు. ఒక తల్లి, ముసలి తల్లి కోర్టులు వెంబడి తిరిగి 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 ఆఖరికి ఏమీ చేయలేని పరిస్థితిలో ఆయన ప్రాణాలు వదిలితే ఈవిడ అలాగా హ్యాండ్సప్ అయిపోయింది. అంత ఘోరంగా జరిగి దానికి ఎవరు అడగలేదు. మరి ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఒక దళితుడు, ఆయన ఒక ఎమ్మెల్సీకి కారు డ్రైవర్గా ఉన్నాడు. మరి ఆయన్ని చంపి డోర్ డెలివరీ చేశారు. How dare! నిజంగా రాష్ట్రం మొత్తం విస్తుపోయింది. అదే తగిలింది, ఆ పాపమే తగిలింది ఏమో తప్పించి నిజంగా అది పెద్ద ఎంత ఎంత ఘోరాతి ఘోరం. ఆ కుటుంబ సభ్యులు ఎంత ఏడ్చుంటారు, వాళ్ళ కన్నీరులో కొట్టుకుపోయాయి ఈ సీట్లన్నీ.
అతను దళితుడు కాదా? ఇది పార్సల్ వచ్చినట్టు డోర్ డెలివరీ చేయడం అంటే తిన్నగా తీసుకెళ్లి వాళ్ళ గుమ్మం దగ్గర పడేశారంటే చంపిన మనిషిని మాకేం జరగదు, మాకేం కాదు, ప్రభుత్వం మాదే, ఇంకా 37 సంవత్సరాలు మేమే ఉంటాము అన్న లెక్కలేనితనం కాకపోతే ఏమది? దళితులకి ఏం చేశారు గత 5 ఏళ్లలో? మరి ఎస్సీ సప్లైను సరిగ్గా అమలు కాకపోతే వాళ్ళ నిధులు దుర్వినియోగం జరుగుతున్నప్పుడు మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏం అడగలేదు? అన్ని ఎందుకండి? ఈ పివి సునీల్ గారు ఎవరైతే ఇప్పుడు సస్పెండ్ అయ్యి అభియోగాలు ఎదుర్కొంటున్నారో స్వయంగా ఆయన భార్యకి గృహహింస ఇబ్బందులు పెట్టారని చెప్పి, అడిగిన పాపానికి వాళ్ళ మామగారి మీద దాడి చేశారని వాళ్ళ బావమరిది అయినటువంటి మాజీ ఐఏఎస్ అధికారి పివి రమేష్ గారు ఆయన ఇప్పుడు చెప్తున్నారు కదా, ఆమె తరపు నుంచి సింపతిగానైనా ఒక మాటైనా, మరి అందరూ దళితులే కదండి, మరి ఆయన ఒక మాట కూడా అడగలేదు కనీసం. ఇప్పుడు సునీల్ గారి గురించి అవుతుంది, అభియోగం వచ్చింది, నిజానిజాలు కాదనుకోండి, ఛాలెంజ్ చేసుకోవాలి, సాయం చేయాలి ఆయనకి, మీరు లీగల్ గా సాయం చేయండి, ప్రభుత్వం చేస్తున్నటువంటి అభియోగాలన్నీ తప్పని నిరూపించండి, ఆ రకంగా ఆయనకి సహాయం చేయండి. కానీ ఈ దళిత కార్డు ఏంటి నాకు అర్థం కాదు, చాలా అన్యాయం కదా ఇది. వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళకి ఇంకా నేను దళిత బిడ్డను అంటే ఎలాంటి ఆ కార్డు తీసేయాలి కదా. అసలు సాధారణంగా దళిత కార్డు ఎక్కడ ఉపయోగించుకోవాలి? చదువుకున్న సమయంలో స్కాలర్షిప్ కోసం ఉపయోగించుకోవాలి, ఆ తర్వాత ఉద్యోగం సంపాదించడం కోసం రిజర్వేషన్ కింద ఉపయోగించుకోవాలి, హాస్టల్లో సీట్ సంపాదించుకునే వాళ్ళు విద్యార్థుల కోసం ఉపయోగించుకోవాలి, ఏదైనా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు పొందడానికి దళితులుగా కార్డు ఉపయోగించుకోవాలి. కాకుండా ఒక ఐపీఎస్ అధికారి అష్టైశ్వర్యాలు అనుభవించి విదేశ పర్యటన చేశారు 6 సార్లు. ఆ 5 సంవత్సరాల్లో ఇంచుమించు 70 నుంచి 75 రోజుల పాటు విదేశాల్లోనే గడిపారంట. ఆయన వేసుకున్నటువంటి షూటు, ఆ బూటు, ఆ సెంటు అవన్నీ చాలా ఖరీదైనవి, లక్షల్లో చేసేవని చెప్పేసి ఈరోజు పత్రికల్లో వార్తలన్నీ వస్తున్నాయి. ఆయనకి దళిత కార్డు ఎందుకండి? తప్పు కదా, అది పేదవాళ్ళకు ఉపయోగించాలి. కానీ సరే పోనీ అలా అనుకుంటే గత 5 ఏళ్లలో ఆయన జమానాలో జరిగినటువంటి దళితుల మీద జరిగినటువంటి అకృత్యాలు, ఘోరాలు, నేరాలు ఇన్నే అన్న. మరి ఇదే ఇతనే కదా ఐపీఎస్ అధికారిగా ఉండి మరి ఏం అడగలేదు. వరప్రసాదరావుని పోలీస్ స్టేషన్ లో గుండు గీశారండి ఒక దళిత సోదరుడికి. ఎంతటి అన్యాయం అండి, పోలీస్ స్టేషన్ లో గుండు గీశారు ఈ పోలీసులే. మరి అలాంటిది మరి దళిత ఐపీఎస్ అధికారి ఆయన కనీసం స్పందించాలి కదా. sunil kumar గారు స్పందించలేదు. ఆయన్ని వెనకేసుకుని వస్తున్నటువంటి ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా స్పందించలేదు ఆ రోజు. మరి ఎక్కడికి వెళ్ళారు వీళ్ళంతా?
ఇదంతా ఎవరి జమానాలో జరిగింది? ఒక చిన్న కుర్రాడు వాళ్ళ అక్కని అల్లరి చేస్తున్నారు ఎందుకని చెప్పి అడిగిన పాపానికి ఆయన్ని చంపి పెట్రోల్ పోసి తగలేశారంటే, అటువంటి 5 ఏళ్ల అరాచకమైనటువంటి పాలన సాగుతుంటే అరాచక పాలనకి అండాదండా అందించిన వాళ్ళు ఐపీఎస్ అధికారులు కాదా? ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది? దళితుల పట్ల ఏం చేశారు? దళితుల కోసం విదేశ విద్య ఆ రోజు ఉండేది. 4 ఏళ్ల పాటు దాన్ని నిర్లక్ష్యం చేశారు. 5వ ఏట దాన్ని అనమాట అంబేద్కర్ విద్య అన్నదాన్ని తీసేసి అంబేద్కర్ పేరు తీసి జగనన్న విదేశ విద్యా విధానం, ఇవన్నీ కనిపించలేదా? ఎస్సీ కార్పొరేషన్ ద్వారాగా వాళ్ళకి ఇవ్వాల్సిన లోన్స్ మంచి 5 ఏళ్ల పాటు పూర్తిగా నిర్లక్ష్యం చేయబడ్డాయి. అలాగే వాళ్ళ ఎస్సీ సప్లైన్ అనేది అసలు అమలు కాలేదు. ఇది ఇలా ఉంటుండగా సరే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? మరి 11 సీట్లకు పరిమితం అయిపోయినటువంటి వైఎస్ఆర్సీపీకి ఊపిరిపోయాలని చెప్పేసి తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చి దళిత ద్రోహి చంద్రబాబు నాయుడు అంటారు, అంతే కదా? ఎలా దళిత ద్రోహి అయ్యారు చంద్రబాబు నాయుడు? ఒక జిఎంసి బాలయోగి గారిని దేశంలో అత్యున్నతమైనటువంటి అత్యున్నత వ్యవస్థ అయినటువంటి పార్లమెంటు లోక్సభ స్పీకర్గా జిఎంసి బాలయోగి చేశారు. చంద్రబాబు గారి సపోర్ట్ వల్ల ఆయన స్పీకర్గా అయ్యారు. ప్రతిభా భారతి గారు మొట్టమొదటి దళిత మహిళా స్పీకర్ ఆంధ్రప్రదేశ్. ఇంకా చూస్తే ప్రస్తుత హోమ్ మినిస్టర్ అనిత గారు ఒక దళిత మహిళ. అందరికీ సముచితమైనటువంటి స్థానం ఎవరికి ఉన్నటువంటి గౌరవం మాకు ఉంది. తప్పు చేస్తే రేపొద్దున ఎవరినైనా రాజకీయాల్లో వీలేటి వాళ్ళేది, వీళ్ళే తప్పు చేస్తే రేపొద్దున వెంటనే ఎవరైనా సరే తిరగబడతారు. జనం తెలివి తక్కువలు కాదు. మైండ్ గేమ్ ఆడేసి ఇలా విష ప్రచారం చేసేసి ముఖ్యమంత్రి దళిత ద్రోహి అని చెప్పి ఏదో ఒక ముద్ర వేసేసి అది ప్రచారం చేసేస్తే ఏ మాటకి విలువ లేకుండా పోయే పరిస్థితి తప్పించి, ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఏమంటారంటే ఇంకా గతసారి ఎప్పుడో ఎవరు మాత్రం దళితుల్లో పుట్టాలనుకుంటారు అన్నారంట చంద్రబాబు. ఇప్పుడు నిన్న ఒక మాట అన్నారు చూడండి, అలాగే చిన్న మాటను వక్రీకరించి ఒక వేరే అర్థం వచ్చేలాగా ఒక అర్ధ సత్యానికి ఒక అబద్ధం జోడించి మొత్తం సత్యం కింద మార్చేస్తున్నారు. దాన్ని ఒక పత్రికలో రాసుకుంటా, దాన్ని మిగతా వాళ్ళందరూ సోషల్ మీడియాలో అనుకుంటే తర్వాత చిన్న పెద్ద అందరు లీడర్స్ చేత వాటిని స్టేట్మెంట్లు ఇప్పించడం, అక్కడ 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 పేపర్ మొత్తం నింపేయడం, ఇలా ప్రచారం చేసేస్తే జనం అంత అమాయకంగా లేదు. అంత మైండ్ గేమ్ ఆడాలన్నా సరే అది అయిపోయింది. ఇక నిన్న వాళ్ళ కార్యకర్తలకి చెప్పుకుంటున్నాడు ఆయన, కూటమిలో ఉండి కూటమి వాళ్ళకి పని చేయండి, మీరు ఒకరికొకరు సహకరించుకోండి, మీరు వెళ్ళి వైసీపీ వాళ్ళ పనులు చేయకండి, కొంతమంది ఇందులో ఉండి వాళ్ళ పని చేస్తున్నారు అని చెప్పి ఆయన మాట్లాడుతుంటే దాన్ని అధికారులకి ఏదో చెప్పినట్టు వాళ్ళకి పింఛన్లు ఇవ్వద్దని, వాళ్ళకి పనులు చేయొద్దని దాన్ని చిత్రీకరిస్తున్నారు.
sunil kumar గారిని సస్పెండ్ చేశారు పక్కన పెడితే ఇప్పుడు 17A permission కూడా తీసుకున్నారు. ఆయన మీద కేసు పెట్టి ఆయన్ని విచారించి రిమాండ్ వరకు రాకపోవచ్చు, లేకపోతే రావచ్చు, దాని వేరే విషయం, కానీ విచారణ మాత్రం జరుగుతుంది. ఎందుకంటే sunil kumar గారికి ప్రధాన అనుచరుడు కామేపల్లి తులసిబాబు అని చెప్పేసి ఉన్నారు. ఆయనతో కలిసి అగ్రిగోల్డ్ బాధితులకి రావాల్సిన అమౌంట్స్ దొంగ ఖాతాలకి అందులో సొమ్మేశారంట. ఆ రకంగా ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారు అభియోగం అన్నమాట. దాని నిబంధనలకు విరుద్ధంగా sunil kumar గారు సాగించిన విదేశీ పర్యటన వివరాలు 2024 మార్చి 1 నుంచి 4 జార్జియాకు వెళ్ళారనమాట. అనుమతి జార్జియాకు వెళ్ళేది యుఏఈకి వెళ్ళారు. అలాగే 2022లో 14 నుంచి 19 వరకు జార్జియాకు అడిగారు, తర్వాత యుఏఈకి వెళ్ళారు. తర్వాత 2021 అక్టోబర్ 2-8 మధ్యలో 6 డేస్ అనుమతి తీసుకోకుండా యుఏఈకి వెళ్ళారు. ఆ తర్వాత 2023 సెప్టెంబరు 2 నుంచి 11 వరకు అనుమతి తీసుకోలేదు, స్వీడన్లో పర్యటించారు. అలాగే 2023 ఫిబ్రవరి 1 నుంచి 28 అంటే 28 డేస్ ఏకంగా అనుమతి తీసుకోకుండా అమెరికాలో ఉన్నారు. అలాగే 2019 డిసెంబరు కొత్తగా గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన టైంలో 21 నుంచి 2024 వరకు, జనవరి 4 వరకు అమెరికా అని చెప్పారు, యూకేలో ఉన్నారు ఆయన, లండన్లో. భార్యపైనే ఆ ఐపీఎస్ అధికారి తీవ్ర నేరాలు అవన్నీ ఉన్నాయి. చాలా వరకు ఎంత పేపర్లో ఆ కేసు వివరాలు ఆయన తాలూకా అంటే ఏంటి ఆయన మీద అభియోగాలు అనేవి, సస్పెండ్ చేయడానికి కారణాలు ఏంటనేది క్లియర్గా ఉన్నాయి. ఊరికే వెనకేసుకొని రాకూడదు. కొంత సొంత కులం వల్ల అయినా సరే ఇలాగైతే ఆ నేరాలు చేసిన వాళ్ళందరూ ఎవరైతే వాళ్ళు నా కులస్తుడు అనుకో నేను వెళ్ళిపోవటం, ఇంకెవరి కులం అంటే వాళ్ళు వచ్చేయడం. బ్రాహ్మణాధికారి తప్పు చేస్తే ఆయన్ని ఏమో సస్పెండ్ చేయకూడదు అంటే బ్రాహ్మణులందరూ వచ్చేయాలా? లేకపోతే రెడ్డి అధికారి తప్పు చేస్తే సస్పెండ్ చేశారనుకోండి రెడ్డిలందరూ వచ్చేయాలా? ఎటుపోతున్నాం అంటే చదువుకున్న వాళ్ళు, మేధావులు, పెద్ద పెద్ద పదవులు అంటే అది ఉద్యోగాలు వెలగబెట్టిన వాళ్ళే ఈ తరహా చీప్ మైండ్ గేమ్స్ ఆడేస్తుంటే ఇక రాష్ట్రం ముందుకు ఏ విధంగా పోతుంది? ఎవరికి ఏ రకంగా భయం ఉంటుంది? తప్పు చేసే వాళ్ళకి శిక్ష పడాలి. కనీసం తప్పు చేశారా లేదా విచారణ అయినా జరగడానికి అవకాశం ఇవ్వకుండా ముందు ఇలాంటి పెద్దలందరూ పక్క రాష్ట్రంలో వచ్చి ఇక్కడ అడ్డం పడిపోతుంటే దీన్ని ఏ విధంగా చూస్తాం? మీరు ఏ విధంగా చూస్తున్నారు? కామెంట్ రూపంలో తెలియచేయండి. చివరిదాకా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.